రోడ్డు వేస్తేనే ఓటు వేస్తాం, పార్టీలు వద్దు రోడ్డు ముద్దు అంటూ నినాదంతో వేనాడు గ్రామ ప్రజలు రోడ్డెక్కి నిరసన తెలియజేశారు. తిరుపతి జిల్లా తడ మండలం తూర్పు తీర ప్రాంతమైన వేనాడు గ్రామ ప్రజలు ఆదివారం రోడ్డు వేస్తేనే ఓటు వేస్తాం, పార్టీలు వద్దు రోడ్డు ముద్దు అంటూ ఆందోళన చేపట్టారు. వేనాడు రోడ్డుపై బైఠాయించి అనంతరం బైక్ ర్యాలీ చేస్తూ వారి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మీడియాతో మాట్లాడుతూ గ్రామ ప్రజలకు జరుగుతున్న నష్టాన్ని వివరించారు. స్కూల్ పిల్లలకి సమయానికి బస్సులు రాకపోవడం, అత్యవసర సమయాల్లో గర్భిణీ స్త్రీలకు అంబులెన్స్ రాకపోవడం, సమయానికి ఉద్యోగ విధులకు హాజరు కాకపోవడం, ఫలితంగా ఉద్యోగాలు కోల్పోవడం, గ్రామం వదిలి వలసలు వెళ్లడం, విద్యార్థులకు పాఠాలు నేర్పించే ఉపాధ్యాయులు రాకపోవడం, ఇంకా ఎన్నో ఎన్నెన్నో వేనాడు గ్రామ పంచాయతీ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఉన్నాయని కన్నీరు మున్నీరు అయ్యారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి రోడ్డు వేస్తారని ఆశిస్తున్నామని కోరారు.
రోడ్డేస్తే పార్టీలు వద్దు, పార్టీలు వద్దు, రోడ్డేస్తే పార్టీలు వద్దా, పార్టీలు వద్దా. కూలి చేసే కూలి పని పోయేవాడిని. ఆ పూట పోతే డొక్క గడిచేవాడిని నేను. పిల్లలు మనం చదివించుకొని ఉద్యోగాలు చదివించుకుందామని చదివిస్తే ఎంతో కష్టపడి బిడ్డలు చదివించుకున్నా. కానీ ఆ బిడ్డలు చదివి చదివి ఉద్యోగాలు చేయాలన్నా, ఈ గ్రామానికి బయటకు పోయి రావాలన్నా బైకుల్లో పోయి రాలేక నా బిడ్డలు ఇక్కడి నుంచి పారిపోయి బయటకు పోయి బాడీలు తీసుకుని బతుకుతున్నారు. ఎందుకు అది బాధ అంటే మాకు రోడ్డు వసతిలే. ఇక్కడ చూస్తే ఇక్కడ పోటీలు పెట్టుకొని రాజకీయ నాయకుల్లో ఆ టయ్యానికి వస్తారు. ఎక్కడుండారా ప్రజలు, వాళ్ళు ఎత్తుక్కుంటారు. ఎట్ట ఎత్తుక్కుంటారు అంటే బాటల కొరకు ఎత్తుక్కుంటారు. ఆ సమయాన్ని బాటలు ఇచ్చి రెండోనైనా వీళ్ళు నా గ్రూపు నా పక్కే రావాలా, ఇటు నా పక్కే రావాలా, ఇంకో అతను వీళ్ళిద్దరు కలుసుకొని మాకు రోడ్డు లేకుండా ఏమీ లేకుండా నాశనం చేసి ఓలేం బాగుండ ప్రజలు మేము నాశనం, నా బిడ్డలు చదివించే సుఖము, ఉద్యోగాలకు బస్సు అపాసి పోయామంటే బస్సులు రారు, బైకుల్లో పోవాలంటే బిడ్డలు నేను పోలేను బాబా అంటున్నారు. ఆ గుంటల్లో పడి మన 3 ప్లేయర్ గుంటలు కొట్టి ఉప్పుకోలు పడ్డం ఉన్న బిడ్డ ఈ రక్త కోసం మేము ఎలా ఆ బిడ్డ చూస్తుంటే నాయనకు వద్దు నువ్వు బయటే బతుకు నువ్వు అని బయట తరివేస్తున్నాం సార్. అదే రోడ్డు బాగుంటే బిడ్డలు మేము అందరూ కలిసి ఇక్కడ బాగా బతుకుతాము. ఏదో మాకుండే పొలం చేసుకుంటూ ఆ కూలి పనులు చేసుకుంటూ ఎడ పోవాలన్నా కాడే బయటికి ఏదైనా కూలి పని చేసుకో బయలుదేరి పనులు చేసుకోవాలన్నా బస్సులు గళ్ళ టయానికి ఉండవు. ఇక్కడ ఆటోలు బాగుంటే 50 ఓ టైం 100 గడ పెంచుకుంటారు, వాళ్ళు ఎంతైనా పెంచుకుంటారు ఆటోలు కాడే. మేము ఈ స్థితిలో కూలి మాకు వచ్చేది ఎంత 600. దాంట్లో 100 రూపాయలకి ఇస్తే ఆ అన్నానికి 100 రూపాయలు పెట్టి మా బిడ్డలు ఎలా పోషించుకోవాలా?
కానీ ఒకప్పుడు వచ్చినప్పుడు ఒకప్పుడు రాలేదు బస్సు. కానీ ఇప్పటికంటే రోడ్డు ఇబ్బంది పెట్టేస్తున్నది, అందుని గురించి బస్సు ఆపేస్తున్నారు. కానీ రోడ్డు ఇలా ఊరిగా ఉంటే వాళ్ళు మామూలుగా పంపించేది పంపిస్తారు. కాబట్టి రోడ్డుని గురించి మేము ఈ పొద్దు దీన్ని వచ్చి ఇది అంటున్నాం. కానీ ఇంకా కూడా ఆ రోడే కూడా కాదు, ఒక నీళ్ళు కూడా ఒక ట్యాంకీ కూడా మాకు ఇది అనౌన్స్ చేస్తే మాకు దాని గురించి కూడా ఒక శక్తి ఉంది. నీళ్ళు తాగే నీళ్ళు ముఖ్యమైన పాయింట్ ఈ రోడ్డు మాకు తారు రోడ్డు ఎలా ఊరవ్వాలి.
సార్ మాది వేనాడు పంచాయతీ, నా పేరు ఆరుముఖం. మా గ్రామస్తులంతా ఇక్కడే ఉన్నాము. సార్ మాకు ఈ రోడ్డు ఇబ్బందులు అంటే విద్య వైద్యం అనేది చాలా వరకు తగ్గిపోయినాయి సార్. విద్య అంటే వైద్యం అనేది అసలు లేదు. మా పంచాయతీలో హాస్పిటల్ లేవు, వైద్యం చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు ఈ సచివాలయం తరపున ఉన్నారే కానీ మాకు మెయిన్ ఇబ్బంది సూసైడ్ చేసుకున్నప్పుడు కానీ, మందులు తాగినప్పుడు కానీ, పాము కాటేసినప్పుడు కానీ, మేజర్గా ప్రెగ్నెంట్ అప్పుడు కానీ ఎమర్జెన్సీగా తీసుకుని వెళ్ళాలంటే మాకు రోడ్డే అవసరం. అట్లాంటి పరిస్థితుల్లో మాకు రోడ్డు లేదు. ఇంకోటి విద్య అంటారా, విద్య అనేది కొద్ది గొప్పలు ఉంది సార్. వాళ్ళు టీచర్స్ చెప్పాలనుకున్నా కానీ సమయానికి బస్సు రాకపోవడం, ఒకవేళ బస్సు వచ్చినా కూడా రోజులు వారంలో ఒకసారి రెండు సార్లు కట్టలేరిపోయింది, ఆ కారణాల చోట రాలేకపోతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు తానేష్, మాది వేనాడు పంచాయతీ మూలగ్రామం. మేము ఇక్కడ గత 20 సంవత్సరాలుగా బతుకుతున్నాం. మాకు సరైన రోడ్డు లేకుండా వెళ్ళి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు జాబ్ చేస్తున్నాం. జాబ్ చేస్తుంటే ఒక 3 నెలల క్రితం వర్షం పడి రోడ్డు మొత్తం కోసుకుపోయింది. 20-30 రోజులు వర్షం కారణం వల్ల రోడ్డు కోసుకుపోవడం వల్ల మేము ఉద్యోగాలు కోల్పోయాము. దీనివల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నాము. ఎమర్జెన్సీ వెహికల్స్, గర్భిణీ స్త్రీలు ఎమర్జెన్సీ టైంలో వాళ్ళకి వెహికల్స్ అనేది అందుబాటులో లేదు. ఈ పక్కన ఉన్న అరకాంతిప్ప దాకా 10 కిలోమీటర్ల వెహికల్ వస్తుంది, మీరు 10 కిలోమీటర్లు ఈ రోడ్లో తీసుకురండి, మేము తీసుకెళ్తాం అంటున్నారు. ఎమర్జెన్సీ వెహికలే రాలేని సిచ్యువేషన్లో మేము బతుకుతున్నాము. పిల్లలు విద్యకి వెళ్ళే పిల్లలు వెళ్ళేసి వస్తే నైట్ 7కి 8 దిగి రోడ్లో నడుచుకుంటూ రావాల్సిన పరిస్థితి. ఏమంటే మీ ఊర్లోకి రోడ్లోకి మేము రాలేమని చెప్పి చెప్తున్నారు. ఎన్నో పాములు గరిచి తీసుకెళ్లే సమయంలో ప్రాణాలు కోల్పోయిన బాలికలు, బాలులు, చాలా మంది విద్యార్థులు ఆ సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అలాంటి సంఘటనల్లో చాలా మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇంకైనా ప్రాణ నష్టం జరగకుండా కాపాడాలని చెప్పి మేము ఒక అడుగు ముందుకేసి ఈ అందరూ పంచాయతీ మొత్తం ఒక దాటితో వచ్చాము. ఇకనైనా అందరూ మమ్మల్ని దయించి అందరూ సపోర్ట్ చేసి మాకు ఈ రోడ్డు వచ్చేలా చేస్తారని చెప్పి కోరుకుంటున్నాం.
సార్ మాది వేనాడు. మీ అందరికీ మా పేపర్ అందరికీ నా నమస్కారాలు చేసుకుంటున్నాను. ఒక 12 గంటలకి బస్సు వెళ్ళిన తర్వాత నా భార్య 9 గర్భవతిలో ఉంటే నేను 107 ఫోన్ చేస్తే మీ అన్నటికన్నా రాను అని చెప్పారు సార్. నేను అవిరేతుల్లో 2 రూపాయలు ఆటో పట్టుకొని పోతే పెద్ద బిడ్డ దగ్గర మూల దగ్గర పెట్లగూడ దగ్గర నా భార్య డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిన తర్వాత నా భార్య కాలామాలగా ఉంటే మళ్ళీ ఆడికి మళ్ళీ ఫోన్ చేశాను సార్. మేము అన్నది రామని చెప్పాడు సార్. ఈ బాధ పెట్టుకొని నేను నా కడుపులో మండిపోయేసి బిడ్డ కూడా సార్ అక్కడ బిజీ కానీ చనిపోయాడు సార్ నా బిడ్డ. ఆ గొడవ మీద నేను కళ్ళు పెట్టుకుని మొన్న కూడా సార్ బస్సులో కూడా వస్తే కూడా అడిగినాను సార్ అన్నమాట. ఈ ఊరు న్యాయం చేసేది. ఈ ఊర్లో వచ్చి ఒక లాయర్ గారు చెప్పినా ఒక వాస్తవాలు చెప్పినా కూడా అది పట్టించుకోవట్లేదు సార్. ఇది అట్లా వీళ్ళకి ఏమంటే చేస్తారే కానీ మేము చెప్పినామనుకో ఏదో ఒకటి కరెక్ట్కి మా పని చేయరు సార్ వాళ్ళు. దానికి ఆ రోడ్డు అనేది అభివృద్ధి బాగుంటే సంతోషం, మీ పుణ్యం కయ్యాన్ని కోరుకుంటారు సార్.
అయ్యాను కోరుకుంటా
ఎలక్షన్ ఇస్తే ఒక క్వార్టర్ ఇచ్చేసి మాకు ఆయన ఓటు వేసుకుంటారు సార్ మాకు.
అంతే, ఏమీ లే.
ఇంకేం చేయరు సార్ వాళ్ళు మాకు. దయచేసి మా రోడ్డు అభివృద్ధి చేయమని మేము కోరుతున్నాం.
నీకేమి.
నమస్కారం చేస్తున్నాం సార్.